Hi friends, welcome to our channel. Karthika Deepam serial next episode లో ఏం జరగబోతోందో ఈ వీడియోలో చూసి తెలుసుకుందాం. మా అమ్మని నేను కాపాడుకుంటాను బావా అని అన్న దీప అసలేం జరిగింది అని తెలుసుకోవడానికి ఈ వీడియోని స్కిప్ చేయకుండా ఎండ్ వరకు చూసేయండి. కార్తీక్ ఇంటికి రాగానే బాధపడుతున్న దీప పక్కన కూర్చొని, ఏంటిది మరదలా, ఇంతలా బాధపడితే నీ కడుపులో ఉన్న బిడ్డ పరిస్థితి ఏమవుతుంది చెప్పు. ఇలా నువ్వు ఈ సమయంలో ఇంతలా బాధపడడం కరెక్ట్ కాదు కదా, బాధపడకూడదు దీప అని అంటాడు. అప్పుడు దీప, బాధపడకుండా ఎలా ఉండమంటావు బావా, అక్కడ నా కన్న తల్లి ఎలాంటి పరిస్థితుల్లో ఉందో నీకు కూడా తెలుసు కదా. నా కన్న తల్లి అలాంటి పరిస్థితుల్లో ఉన్నప్పుడు నేను బాధపడకుండా ఎలా ఉంటాను అని ఏడుస్తూ ఉంటుంది. అప్పుడు కార్తీక్, నీ బాధని నేను అర్థం చేసుకోగలను దీప, కానీ నీ పరిస్థితిని కూడా నువ్వు నీ దృష్టిలో పెట్టుకోవాలి కదా. నువ్విప్పుడు ప్రెగ్నెంట్వి కదా, నువ్వింతలా బాధపడితే ఈ ప్రభావం మన బిడ్డ మీద పడుతుంది అని అంటాడు. అప్పుడు దీప, నేను ఎంత నా బాధని కంట్రోల్ చేసుకుందామని చూసినా కానీ నా వల్ల కావడం లేదు బావా అని అంటుంది. అప్పుడు కార్తీక్, నువ్వు అత్త గురించి ఆలోచించి బాధపడకు దీప, అత్తకేమీ కాదు, అత్తకి ట్రీట్మెంట్ చేస్తే తగ్గిపోతుంది అని డాక్టర్ గారు చెప్పారు కదా అని అంటాడు. అప్పుడు దీప, కన్న కూతురు బోన్ మ్యారో ఇస్తేనే మా అమ్మ బ్రతుకుతుంది అని డాక్టర్ గారు చెప్పారు. అంటే కన్న కూతురుని నేనే కదా, నేనే మా అమ్మకి బోన్ మ్యారోని ఇవ్వాలి. కానీ అక్కడ జ్యోత్స్న మా అమ్మ కూతురు రూపంలో ఉంది. నేను ఇప్పుడు మా అమ్మకి బోన్ మ్యారోని ఇస్తాను అంటే అక్కడ ఎవరు ఒప్పుకోరు. నేను కన్న కూతురుని కాను అని అందరూ నన్ను దూషిస్తారు. కానీ జ్యోత్స్న ఇస్తే మా అమ్మ బ్రతకదు అని అంటుంది. పారిజాతం పెట్టుకున్న లాంటి కిమాక్స్ అలా gold plated gold jewellery set మీకు కూడా కావాలా? అయితే వెంటనే స్క్రీన్ మీద డిస్ప్లే అవుతున్న షాపింగ్ అకౌంట్ కానీ డిస్క్రిప్షన్ లో ఉన్న లింక్ ని క్లిక్ చేసి కానీ వెంటనే మీ ఆర్డర్ ని ప్లేస్ చేసుకోండి. అప్పుడు కార్తిక్, నువ్వు చెప్పింది కూడా నిజమే దీప, మీ అమ్మకి నువ్వే బోన్ మ్యారోని ఇవ్వాలి. జ్యోత్స్న అందుకేనేమో తను కన్న కూతురు కాదు అని ఈ సమయంలో ఎక్కడ బయట పడిపోతుందేమోనని ఇంట్లో నుంచి ఎవరికీ తెలియకుండా వెళ్లిపోవాలని ప్రయత్నం చేసింది. జ్యోత్స్న అలా ఎవరికీ తెలియకుండా వెళ్లిపోతుంటే నేను చూసి తనని ఆపాను. తాతకి మావయ్యకి తెలిసేలాగా చేశాను. అలా జ్యోత్స్న ఇప్పుడు ఇంట్లోనే ఉండేలాగా చేశాను. కానీ ఆ జ్యోత్స్నని నమ్మడానికి అస్సలు వీల్లేదు. తను కన్న కూతురు కాదు అని నిజం బయటపడకుండా ఉండడానికి ఆ జ్యోత్స్న ఏమి చేయడానికైనా సిద్ధపడుతుంది. ఏ క్షణం ఏం చేస్తుందో కూడా మనం ఊహించలేము అని అంటాడు. అప్పుడు దీప, ఆ జ్యోత్స్న ఏం చేస్తే మనకెందుకు బావా, మా అమ్మ కన్న బిడ్డని నేను, మా అమ్మని నేను కాపాడుకుంటాను, మా అమ్మకి బోన్ మ్యారోని నేను ఇస్తాను బావా అని అంటుంది. అప్పుడు కార్తీక్, నేను కూడా అదే కోరుకుంటున్నాను దీప, మా అత్త ప్రాణాలు నీ చేతిలోనే ఉన్నాయి, నువ్వు మా అత్త ప్రాణాలని కాపాడగలవు, అప్పుడే నువ్వు ఆ ఇంటి బిడ్డవి అని నిజం బయటపడుతుంది. నేను కూడా ఆ నిజం ఎప్పుడెప్పుడు బయటపడుతుందా అని 1000 కళ్ళతో ఎదురు చూస్తున్నాను. నువ్వు ఆ ఇంటి కన్న బిడ్డలాగా అందరి ప్రేమని పొందాలి. ఆ జ్యోత్స్న ఆ ఇంటి కన్నబిడ్డ కాదు అని, అసలు వారసురాలు కాదు అని నిజం బయటపడాలి. ఆ జ్యోత్స్న మా దాసు మావయ్య కూతురు అని అందరికీ తెలియాలి. మరి ముఖ్యంగా మా అత్తకి, మావయ్యకి, మా తాతకి తెలియాలి. పారు చేసిన పాపమంతా బట్ట బయలవ్వాలి. పారుకి జ్యోత్స్నలకి వాళ్ళు చేసిన పాపాలకి తగిన శిక్షలు పడాలి. కాకపోతే ఈ నిజం బయట పడగానే ఇన్నాళ్ళు వాళ్ళు వాళ్ళ కన్న కూతురు అని పెంచుకున్న జ్యోత్స్న వాళ్ళ కన్న కూతురు కాదు అని తెలియగానే మా అత్తయ్య మావయ్య ఏమైపోతారోనని, దీన్ని ఎలా అర్థం చేసుకుంటారోనని నేను చాలా భయపడుతున్నాను దీప అని అంటాడు. మా వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, మా ఛానల్ ని సబ్స్క్రైబ్ చేసుకోండి. పక్కనే ఉన్న బెల్ ఐకాన్ ని క్లిక్ చేయడం మాత్రం మర్చిపోకండి.